నెల్లూరు రూరల్ 23వ డివిజన్ పడారుపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్లో మెప్మా వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సఖీ సురక్ష మెడికల్ మెగా క్యాంప్ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నడూ లేని విధంగా మెప్మా ఆధ్వర్యంలో సఖీ సురక్ష కార్యక్రమం ద్వారా స్వయం సహాయక సంఘం పొదుపు సభ్యులు 30 సంవత్సరాలు పైబడిన వారికి ఆరోగ్య సమస్యలు గుర్తించేందుకు 16 రకాల మెడికల్ టెస్టులు నిర్వహించి ఆయుష్మాన్ భారత్ ద్వారా 5 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ అందించడం చాలా సంతోషంగా ఉందని గిరిధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం స్వయం సహాయక సంఘం పొదుపు సభ్యులు అందరూ కూడా సఖీ సురక్ష కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో 23వ డివిజన్ కార్పొరేటర్ దద్దుగుంట శ్రీనివాసరెడ్డి, 23వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు మేకల మధు తదితరులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ప్రత్యేకంగా ఈ పొదుపు ఏదైతే సంఘాలు ఉన్నాయో పొదుపు సభ్యులందరూ కూడా ఎన్నో వారికి సంబంధించిన పథకాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా ఎప్పుడూ లేని విధంగా సఖీ సురక్ష అనే కార్యక్రమాన్ని తీసుకొని health screening program for SHG group members కని పొదుపు సంఘాలు, పొదుపు సభ్యులందరికీ కూడా హెల్త్ స్క్రీనింగ్ చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం 4 సెంటర్లో కూడా జరుగుతుంది. నిన్నటి రోజున ఎక్కడ జరిగింది? నిన్నటి రోజున వైఎస్ఆర్ నగరు, అదేవిధంగా ఈరోజు పడారపల్లి, రేపు గాంధీనగరు, ఎల్లుండి చింతారెడ్డిపాళెం. అందరూ కూడా ప్రత్యేకంగా ఈ పొదుపులో ఉన్న మహిళలందరూ కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని బ్లడ్ టెస్టులు కానీ అన్ని విధాలా కూడా ఇక్కడ ప్రత్యేకంగా డాక్టర్ల టీంతో ఏర్పాటు చేసి పొదుపు సంఘాలకి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పొదుపు సంఘాలకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పొదుపు సంఘాలకి రావాల్సినవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో వాటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దీనికి సంబంధించి భానుశ్రీ గారు పూర్తిగా చూస్తున్నారు. అదేవిధంగా ఈ హెల్త్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని పొదుపు సంఘాల మహిళలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోవాలని ఈరోజు పడారపల్లిలో జరుగుతూ ఉంది. పడారపల్లికి సంబంధించి 23 కానీ, 24 కానీ, 25 కానీ, 22, 21 డివిజన్లో సభ్యులందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా రేపు గాంధీనగర్లో ఉంది, ఎల్లుండి చింతారెడ్డిపాలెంలో ఉంది. ఒక మంచి ఈ అవకాశాన్ని పొదుపు మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా పొదుపు మహిళల పట్ల ప్రత్యేకమైన అభిమానం, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్న విధానాలు కూడా మనందరం కూడా గమనించాలి. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రత్యేకంగా దీనికి సంబంధించిన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, స్థానికంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.